కాదే మన తిరుపతి పోతివి లడ్లు తెచ్చుకుని ఒక్కదానివే తింటివి. దేవుని ప్రసాదం అయినాక నలుగురు వంచల. ఏ మనిషివే యానో కూరు ఏమంటారు ఇది కదా అనేసి అంత తినేస్తావు ఒక్కదానివే.
ఆడొక్క లడ్డు కూడా దొరకలేదులే.
దొరకలేదులే. నీ మొగుడు చెప్పాలమ్మా నాకు ఈ 4 లడ్లు తెచ్చుకున్నారంట.
దొరకకపోతే తినకపోతున్నా.
రా ఆడ నా కొంప మీద అయితే వాడి తింటావు.
అక్క ఇట్రా,
ఏడు చెల్లెలా ఏమి
తిరుపతి ప్రసాదం తీసుకో అక్క.
వెంకటేశ్వర స్వామిని అయితే కరకరించనే ఇప్పుడే లడ్డు ఇవ్వలేదు అనుకుంటే అప్పుడే లడ్డు వచ్చా. ఈ అమ్మాయి ఇంత అమ్మయ్య తీసుకో నువ్వు కూడా, సిగ్గుపడుతుంది పిల్ల. అయ్యో ఇంట్లో నా కూతురుంది, ఇంకొక లడ్డీ రాదా?
తీసుకో అక్క,
అయ్యమ్మో ఎంత మంచిదా నువ్వు. ఫోన్ దావి. అయ్యో ఏమన్నా అనుకుంటుంది అడిగితే.
అడుగు.
ఏం లేదు చెల్లెల, ఇంట్లో నా మొగుడు కూడా ఉన్నాడు, ఇంకొక లడ్డు.
తీసుకో అక్క.
అమ్మో ఎంత మంచిదా అడుగండి రా. అయ్యో నా కోడలు ఉన్నదే మర్చిపోతే అది ఇప్పుడు పీసినారిది ఏడుస్తుంది మళ్ళీ ఇవ్వకపోతే కోడలు.
ఇంకెవరు మర్చిపోయినా?
అయ్యో ఓ అక్క ఇంట్లో కోడలు కూడా ఉంది. ఓ పని చేయి, ఆ ప్లేట్ అంత ఇయ్యి, మళ్ళీ నేను సాయంత్రం నీ ప్లేట్ మంచిగా కడిగి తెచ్చిస్తాలే. ఓయ్ ఎంత మంచిదా అనకండి, చల్లగా బతుకమ్మా, నిండు నూరేళ్ళు నా ఆయుష్ కూడా పోసుకొని బతుకు. మా తిరుపతి లడ్డు ఇచ్చా. రావే రా ఫోన్ దా. నీకేం కాలం వచ్చిందే అప్పుడే తింటావు. తిరుపతి లడ్డు అంటే పూజ చేసి దానికి ఇంత మంచిగా అన్ని చేసి అప్పుడు ప్రసాదం తీసుకుంటే పుణ్యం వస్తుంది. ఇచ్చిందో లేదని అప్పుడు లటుక్కులో నోట్లు వేసుకుంటారు. దీంట్లో పెట్టు,
ఒక లడ్డంతా తీసుకుంటివి, గిత్తత కూడా నోట్లేసుకోద్దా నేను?
దీంట్లో పెట్టవే, సాయంత్రం వచ్చి ఇస్తలే, పెద్ద లడ్డే ఇస్తా పెట్టు. ఇక నువ్వు ఈ ముక్కనే ఇచ్చినావు, నేను సాయంత్రం ఈ ముక్క ఇస్తాను నీకు, పెట్టు. అది కూడా దులుపు చేయాలి, బాగా దులుపే, నీట్గా దులుపు.
ఇంకేమైనా తుడుచుకో.
రా. ఏం బాడేస్తే స్వప్నక్క?
ఏం లేదక్క, నా ఇంట్లో బొచ్చడి బట్టగొలుసులు ఉన్నాయి, అందులో ఒకటి పోయింది. ఇక దాని దాంట్కి ఇంకెందుకు ఉంచుకోవాలని అది కూడా పడేసిన.
నువ్వు నా అలాగనే, నేను అంతేనే. ఒకవేళ ఒక కమ్మగానే పోతే ఒక కమ్మ వాడేస్తా, చీర పోతే జాకెట్ వాడేస్తా, జాకెట్ పోతే చీర వాడేస్తా. నేను నాకు కూడా అలాగనే కట్టింది కట్టతట్లేవు. ఎండలే అన్నం అంటిపోతే నీతో బాగా లేకపోతే బయట కర్రగా అవుతావు, పిల్ల ముద్దుగున్నావు అసలే. ఫో ఇంట్లో పోవే ఫో. అమ్మా దేవుడా దొరకని దొరకని పట్టి దొరకని, అయ్యో రామా పట్టి అమ్మో. ఏడిదే ఇట్లా వస్తుంది?
ఏం పెట్టుకున్నావు?
ఏం లేదే, పోతే రాత్రి మీ అన్న ఏదో కాగితం ఇచ్చా, అదేదో బ్యాంకు కాగితం అంటే చెత్తకుంటలు ఇక్కడే పాడేస్తే వెతుకుతున్నా దొరుకుతలేదే బ్యాంకు కాగితం అంట.
నేను కూడా ఎతుకుతున్నా.
ఎతుకు ఎతుకు ఎతుకవే.
స్వప్న వద్దులేరా, అది ఉత్తకాయదం అనుకుంటలే. మీ అన్ననే మళ్ళీ రాపించుకొచ్చుకుంటలే బ్యాంకులో, మన వాళ్ళే రాసిస్తారులే రా.
ఏ చూద్దాం ఒకసారి.
ఏం కాదులే రా రా వద్దా.
అబ్బబ్బా, ఎటు పోతే అటే ఉంటుంది చూడు మా అత్త. ఈ పిసినారు ముఖంది ఏడ తెచ్చిందో ఏమో. మునక్కాయలు తెమ్మన్నాను, తెస్తదో తేదో. వస్తుంది వస్తుంది.
ఏమే బయట కూర్చున్నావు కోడలు పిల్ల?
నీకోసమే అత్త ఎదురు చూస్తున్నా.
ఏ కొంచెం అట్ట పోయి వస్తేనే అగా గడ మళ్ళా సుబ్బుగాడు కలిసా, సుబ్బుగాడిని మాట్లాడించి మందలించి వస్తి.
మునక్కాయలు తెమ్మంటిగా.
పో కూర చేయిపో.
ఏమి ఏం ఆకుకూర ఇది? మునక్కాయలే మరి.
మునక్కాయలు 30 రూపాయలకు ఒకటి అంటేనే ఎంత పిరమైనవి, ఏడబెట్టేది ఒక్కటి ఏమిటికి సరిపోతుంది. అందుకే సుబ్బుగారి ఇంటికాడ మునగ చెట్టు ఉండే, మునగ చెట్టు మునక్కాయలు ఆకు తెంపుకొచ్చిన, ఈ ఆకుతో కూర చేసుకొని సూపర్ ఉంటుంది, మునక్కాయ కన్నా బాగుంటుంది. పో చేయిపో.
మునక్కాయలు అయితే డబ్బులు పెట్టి కొనాలని ఆకు ఫ్రీగా తెచ్చినావు.
వస్తే నీకేం తెలుసు పొదుపు అంటే ఎట్టుంటారు అనుకున్నావు? ఇప్పుడు నుంచి అన్నీ ఇట్లా చేస్తేనే రేపన్నాడు మన పిల్లలకి వస్తవి. నీ పిల్లల కోసమే కదా నేను చేసేది.
అవును అత్త, ఇప్పుడు ఎన్ని ఆకులు ఉండాలి అత్త ఇందులో?
పో అన్నీ వండకు, ఒక్క మండగా గీ మండ చాలు నీకు నా ప్రాణానికి. అవన్నీ ఫ్రిడ్జ్ ఉందిగా, ఫ్రిడ్జ్లో మంచిగా ముదిరి చుట్టు పెట్టి బట్టల. పో ఇక్కడ స్వప్నక్క కాడికి పోయి వస్తా, అదేమన్నా కూర చేసి ఇటుది వేసుకొస్తా ఇంత.
సరే సరే.
పోయి వస్తా. ఓ ఏమో ఇంకా ఉల్లగడ్డలే కోస్తున్నావా? ఏమైనా కూర ఉందేమో, నా కోడళ్ళు నోరు సప్పగా ఉందట, కూర వేసుకోపోదామని వస్తే.
అవునా, చికెన్ వండుతున్నానే.
చికెన్ వండుతున్నావా? అమ్మో ఇంట్లో ఉల్లగడ్డ లేవు, మాటలు పెట్టి ఉల్లగడ్డ ఎత్తుకోవదాం. గాడెవరే మన వాళ్ళేనా వాళ్ళు?
ఏ గాలి మానవులు ఎందుకు అవుతారు, పక్కింటోళ్ళు.
అవునా, ఎక్కడ చూసి ఏమైంది
అగో గిడ ఉల్లిగడ్డ ఉండేగా.
నీకు ఈ మధ్య మతిమరు బాగా ఎక్కువైంది స్వప్నక్క. నాతోటి మాట్లాడుకుంటే కోస్తేనే నువ్వు చేతులు అదేంది ఉల్లగడ్డ కాదా?
అయ్యో మర్చిపోతున్నావే.
ఏ మనిషివో ఏమో, మతిమరు బాగా అయింది, ముసలిదాన్ని వైలేవు కానీ. యాను గాడ ఇంత ముగ్గు వేసుకుంటే ఏమే కొంప ముందర గాడ ఇంత సాముడు వెళ్ళి సాముడు కొట్టి అవి కొట్టి ఇంత ముగ్గు వేసుకోవాలి, కమ్మగా ఉంటుందమ్మా. ఏం మనుషులు
నా ఇంటి ముంగడ చూడే, గాలి ఎన్నో చూస్తావు ముగ్గు.
అది కూడా మళ్ళీ ఇల్లే అనుకోవాలా. కొయ్యి అమ్మ, మిరపకాయలు కూడా కోసినావా అని అప్పుడే? వా
ఇదేందే ఉల్లిగడ్డ చేతులుండి మిరపకాయలు ఆడి మాయే.
ఇవి మిరపకాయలు కాదే, మిరపకాయలు ప్లేట్లో పెట్టుకుని ఆడవా అంటావేంది అంటే నేను తీసుకుంటున్నా ఇప్పుడు. చూడు చూడనా చూడే
ఏ కాదే ఇంకా లచ్చక్క, నిన్ను అనట్లేనే.
మరి
ఏ ఇల్లు ఉన్నాయి ఏడివైనా అడుగుతున్నా.
ఏమో ఆడగ. సర్లే రత్న కూర గిన్నె నన్ను తెస్తా పోయి, నేను గిన్నె తెచ్చుకుంటా.
సరే తెచ్చుకోపో.
పోయేస్తానే తల్లి, ఆసరికి వస్తుంది.
అగో నేను ఉల్లిగడ్డ పెడుతుని, పచ్చిమిరపకాయలు పెడుతుని. ఈ పిసినారిదే ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు వాళ్ళ ఇంట్లో లేవని ఎత్తుకపోయినట్టుంది. దొంగ సమితి ఎప్పుడు చూడు నా ఇంట్లో పడే ఏడుస్తుంది.
కడుగు కడుగమ్మ కడుగు. సబ్బు తెచ్చిచ్చిన, సబ్బు బట్టలు బ్రష్ అవన్నీ తెచ్చిచ్చిన. ఇంకా
వద్దత్త, ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చిన, అందుకని కాళ్ళు కడుక్కుంటున్నా ఇప్పుడు.
అర్ధ గంట నువ్వు కడుగుతున్నది రుద్ది రుద్ది నీళ్ళు ఆగం చేస్తావు. తెలివి ఏమన్నా ఉందే?
నేను నీళ్ళు ఆగం చేసిన, దుమ్ము నన్ను కాళ్ళు కడుక్కున్నట్ట.
మరి లేదా? ఎంతసేపు కడుగుతావు దుమ్ముందని కాలు? ఏ అర్ధ గంట నుంచి చూస్తున్నా, ఇంట్లో నుంచి కడుగుతూనే ఉన్నావు కడుగుతూనే ఉన్నావు. అమ్మ అదేదో బంగారు అయినట్టు, ఈ అమ్మ కరిగేట్లో పోయి కాపురం చేసి వచ్చినట్టు.
సరే అత్త, ఇంక రేపటి నుంచి కాళ్ళు కూడా కడుక్కో.
కడుగొద్దు పా మరి, నీళ్ళు ఆగం కావా? ఏం మనిషి ఏమో పొదుపు ఎట్లా చేసుకుంటారేమో. ఎండాకాలం లేని నేనప్పుడు నా వస్తావు. ఇప్పుడు కూడా ఇప్పుడు పొదుపు చేసుకుంటే ఎండాకాలంలో ఉపయోగపడేది. యానో.